హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం వెల్కమ్ టు సన్బార్ స్టూడియోస్ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు ఓట్ల చోరీ జరిగింది ఒక్కో వ్యక్తి నాలుగు చోట్ల ఓటేశారు అందువల్లే బీజేపీ గెలిచింది మేము ఓడిపోయామని చెప్పి మాదేవపుర కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడుతున్నారు ఆదిత్య శ్రీవాత్సవ్ అనే వ్యక్తి పేరు మీద నాలుగు ఓట్లు ఉన్నాయి నాలుగు చోట్ల ఓటేశాడని చెప్పి ఆయన అంటాడు వన్ డేలో నాలుగు కాన్స్టిట్యున్సీలకు తిరిగి ఓటేయగలరా అది సాధ్యమయ్యే పనేనా సరే సాధ్య అసాధ్యాలు మాటల్లో మనం మాట్లాడుకుంటే బాగోదు నేను చెప్పినా కానీ అంత నమ్మశక్యంగా ఉండదు పంచాయతీ ఎలక్షన్స్ అప్పుడు మన ఓటు ముందు ఉన్న బూత్లో కాకుండా కొత్త బూత్లోకి మారిందని చెప్తే అక్కడికి వెళ్ళటానికి మనం ఎంత ఇబ్బంది పడతామో ఓటేసే మన అందరికీ తెలుసు అలాంటిది ఇన్ని కాన్స్టిట్యున్సీలు తిరిగి ఇన్ని స్టేట్లు తిరిగి ఓటేసే ఓపిక ఎవరికి ఉందండి అందరికీ డౌట్స్ వస్తూ ఉన్నాయి అంతే కదా ఎవరికొందరు అంత ఓపిక పచ్చిగా ఓపెన్గా మాట్లాడుకోవాలంటే వాళ్ళు ఇచ్చే వెయ్యో రెండు వేలుకో అన్ని స్టేట్లు తిరిగి లేదా అన్ని కాన్స్టిట్యున్సీలు తిరిగి ఓటేసే ఓపిక ఉంటుందండి ఒక ఓటర్కే ఇక ఓటేయటం తప్ప ఏం పని ఉండదా నాలుగు స్టేట్లలో ఉందా అనుకుందాం వన్ డేలో ఇన్ని చోట్లకి తిరిగి ఒక ఓటర్ ఓటేస్తాడా అది పాజిబులేనా సరే ఆ విషయం అలా ఉంచితే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఆరోపిస్తున్న వ్యక్తి ఆదిత్య శ్రీవాత్సవ్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని इंडिया टीवी रिपोर्टर लाइन लोग लोकोडे जी दरअसल मुझे जिमी भाई जहां पहले रहते थे आ, में उन्होंने आपका नंबर दिया है दरअसल आपने देखा होगा कि आपको लेके एक दावा किया गया है राहुल गांधी की तरफ से कि आपका नाम कई जगहों पर है जी तो उसमें आपका पक्ष जानना था मुझे कि एग्जैक्टली आपका पक्ष क्या है क्या कहना है आपका कि इतने जगह आपका नाम रजिस्टर्ड है मैं अरुपनगरी मैं लखनऊ ऐसी हूँ कहाँ पे माफ कीजिए लखनऊ से हूँ मैं अरुण अच्छा ओके जब का था मतलब तो कि मेरे पेरेंट्स का घर वहीं पे लखनऊ में आई है वहाँ पे मैंने अपना वोटर आई कार्ड मैंने बनवाया था जी टू थाउजेंड में राइट दो हजार मैं आदित्य जी आप आदित्य जी आपकी आवाज कट रही है मैं आपको वीडियो कॉल करूंगा प्लीज ताकि बेहतर हो पाए थोड़ा सा यहाँ मेरा तो जी जी, गौल की गौल रहा जी कोई बात कोई कोई बात हाँ बताइए आप आप लखनऊ से हैं और आप कुछ साल बॉम्बे में रहे हैं। आप बता रहे हैं अच्छा, लखनऊ का वोटर आई कार्ड मैंने बॉम्बे ट्रांसफर करवाया था अच्छा लखनऊ का वोटर कार्ड आपने बॉम्बे ट्रांसफर करवाया ये कब की बात होगी दो हजार सत्रह दो हजार दो हजार अठारह में सत्ताईप कराया होगा ठीक है दो हजार सत्रह दो हजार अठारह में जी तो दूसरी अगर आप देखेंगे जो भी वो रिपोर्ट करें मेरा वोटर आई कार्ड नंबर सेम है जी। ऑनलाइन तो जो फॉर्म तो उसके थ्रू मैंने ट्रांसफर करवाया था अपना वोटर आई कार्ड जी फिर उसके बाद में दो हजार इक्कीस में मैं बॉम्बे छोड़ के मैं बैंगलोर आ गया जी और अभी मैं बैंगलोर में रह रहा हूँ तो मैंने फिर से मैंने उनकी वेबसाइट पे जाके आई कार्ड बॉम्बे अच्छा तो क्या इस दौरान कभी आपने जब बॉम्बे छोड़ा उसके बाद क्या आप कभी मुंबई में मतदान करने के लिए आए नहीं मैं नहीं आया अच्छा तो ये जो रिकॉर्ड दिखा रहे थे क्या पुराने रिकॉर्ड आमतौर पे कैसे आप अपना नाम हटा लेते हैं तो फिर रिकॉर्ड से भी हट जाता है फिर भी आपका नाम चार जगह दिखाई दे रहा है यूपी में बैंगलुरु का मैंने तो अच्छा मैं वेबसाइट लग जी तो फॉर्मेट होता है, है अपडेट तो कर करने के लिए तो मैंने फॉर्मेट मैंने बंद किया मेरे पास में नया वोटर आईडी कार्ड आ गया आई तो आदित्य श्रीवास्तव अने व्यक्ति लखनऊ वोटर लखनऊ लखनऊ लो वोट आ ముంబైకి వెళ్ళినప్పుడు ఉద్యోగ రీత్యా ముంబైకి మార్చుకున్నాడు ఆ తర్వాత బెంగళూరుకు ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఓటుని బెంగళూరుకు మార్చుకున్నాడు ఇదంతా ఆన్లైన్లోనే మార్చుకున్నానని అతను చెప్తున్నాడు అలాగే రిపోర్టర్ మళ్ళీ మీ పేరు మీద నాలుగు చోట్ల ఓటు నమోదైనట్టుగా ఉంది కదా అని అడిగితే అవునండి అన్నాడు నేను ఆన్లైన్లో మార్చుకున్నానని చెప్పాడు మరి నాలుగు చోట్ల ఓటు వేసారా అని అడిగాడు లేదండి నేను ఒక్క చోటే ఓటు అన్నాడు మరి రాహుల్ గాంధీ గారు మీరు నాలుగు చోట్ల ఓటేశారని చెప్పి ఆరోపిస్తున్నారు కదా దీనికి ఏం చెప్తారంటే ఏమో నాకు తెలియదండి నేను ఒక్కచోటే ఓటేశానని ఆ ఆదిత్య శ్రీవాత్సవ్ అనే వ్యక్తి క్లియర్గా చెప్పాడు అంటే లక్నోలో ఒకసారి ముంబైకి ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఒకసారి బెంగళూరుకి ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఒకసారి మూడు సార్లు తన ఓటర్ ఐడిని చేంజ్ చేసుకున్నాడు ఈ చేంజ్ చేసుకున్నటువంటి విధానాన్ని రాహుల్ గాంధీ గారు వేరే విధంగా చూపిస్తున్నారు నాలుగు చోట్ల ఓటు ఉంది నాలుగు చోట్ల ఓటేసారని ఇందాక నేను అన్నట్టు బూత్ అడ్రస్ మారితేనే ఓటేయటానికి అంత దూరం మళ్ళీ మనం వెళ్ళాలా అని ఆలోచిస్తారు ఓటర్లు అలాంటిది ఇన్ని సిటీస్ తిరిగి ఓటేస్తాడండి ఒక్క ఓటరు అది జరిగే పనేనా అయితే ఆయన స్వయంగా నేనే ఆన్లైన్లో చేంజ్ చేసుకున్నానని కూడా క్లియర్గా చెప్పాడు దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఉద్యోగ రీత్యా ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఆ సిటీస్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా అక్కడ ఓటు ఉండాలి కాబట్టి వాళ్ళు ఆ ఓటుని ఇక్కడికి చేంజ్ చేసుకున్నారు అలా చేంజ్ చేసుకున్న వ్యక్తులు లిస్ట్ తీసుకొని రాహుల్ గాంధీ గారు ఓట్ల చోరీ జరిగింది భారీగా ఓట్ల దోపిడీ చేసింది బీజేపీ అందుకనే మా పార్టీ ఓడిపోయిందని చెప్పి ఇవి ఎగ్జాంపుల్స్గా చూపిస్తున్నారు అసలు ఇది ఉదాహరణలే కావు ఎంతోమంది ఇలా ఓటర్ ఐడి అడ్రస్లు మార్చుకున్న సందర్భాలు అనేకం ఉన్నాయి మన చుట్టూ మనకు తెలిసే ఎంతోమంది ఓటర్ ఐడి అడ్రస్లు మార్చుకొని ఉంటారు ఇప్పుడు మనం ఒక కాన్స్టిట్యవెన్సీలో ఉన్నాం ఆ కాన్స్టిట్యెన్సీ నుంచి వేరే కాన్స్టిట్యెన్సీకి చేంజ్ అయ్యామనుకోండి అడ్రస్ మార్చుకున్నాం లేదా అద్దెకుంటలో లేదా ఉద్యోగ ఉద్యోగరీతే వెళ్ళిపోయామనుకోండి అక్కడ నుంచి తూర్పు నియోజకవర్గం నుంచి పశ్చిమ నియోజకవర్గానికి వస్తే పశ్చిమ నియోజకవర్గంలో ఓటు నమోదు చేసుకుంటాడు పశ్చిమ నియోజకవర్గం నుంచి సెంట్రల్ నియోజకవర్గానికి వెళ్తే సెంట్రల్ నియోజకవర్గంలో ఓటు నమోదు చేసుకుంటాడు అంత మాత్రాన మూడు కాన్స్టిట్యెన్సీలకు తిరిగి ఓటు వేయడు కదా అయితే రాహుల్ గాంధీ గారు ఆరోపిస్తున్నటువంటి ఆరోపణలో ఎలాంటి నిజం లేదు ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే రాహుల్ గాంధీ గారు చూసింది ఫిజికల్ డాక్యుమెంట్స్ అవన్నీ పేపర్ బండెల్స్ నాకు ఏడు అడుగులు ఉన్నటువంటి పేపర్స్ ఇచ్చారు దాన్ని నేను చెక్ చేసుకోవడానికి నా టీం అంతా ఆరు నెలలు పట్టిందని చెప్పి చెప్పారు ఆయన ఈ పేపర్ డాక్యుమెంట్స్లో ఉన్నటువంటి లిస్టే చూశారు కానీ ఆన్లైన్లో ఉన్నటువంటి లిస్ట్ చూడాల అసలు ఆన్లైన్లో ఎంతమంది ఓటు వేశారు ఆన్లైన్లో ఎంతమంది ఓటు ఏ అడ్రస్లో ఉందనేది తెలియదు ఇది కూడా ఒక పాయింట్ అని మనం అనుకోవచ్చు నాకు తెలిసైతే ఇప్పుడు ఈ ఆదిత్య శ్రీవాత్సవ్ ఏదైతే చెప్పాడో నేను ఉద్యోగం కోసం మారినప్పుడల్లా ఓటు మార్చుకున్నానని రాహుల్ గాంధీ గారు ఎగ్జాంపుల్గా చూపించిన నలుగురు ఐదురు కూడా అదే పరిస్థితి మరి ఈ ఓటు చేంజింగ్ మీద ఓటర్ ఐడి అడ్రస్ చేంజింగ్ మీద నాకు తెలిసైతే ఇదే జరిగిందని నేను అనుకుంటున్నాను మరి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో దిస్ ఇస్ రామ్ సైనింగ్ ఆఫ్ సన్మన్ బన్ స్టూడియోస్